Hello everyone, welcome to my channel Shades of Rose. ఈ వీడియో వచ్చేసరికి పూజ గదిలో ఉన్న విగ్రహాలకు అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదండి, వాటిని ఏ విధంగా అలంకరించుకోవాలి, చిన్న చిన్న వస్త్రములను ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అన్నది ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నానండి. మీ అందరిలో కొంతమందికైనా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఇవి స్టిచ్చింగ్ చేస్తారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న పీసెస్ కలెక్ట్ చేసుకున్నాను. కలర్స్ రెడ్, బ్లూ అలా డార్క్ కలర్స్లో తీసుకున్నానండి, వైట్ అలాగా. ఎందుకంటే మనం శుక్రవారం మంగళవారం అమ్మవారికి అభిషేకించి నూతన వస్త్రాలు వేసి కుంకుమార్చన చేసుకోవటం వల్ల చాలా మంచిదని మన పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో ఉన్న మన పూజ గదిలో ఉన్న విగ్రహాలకి యూస్ అవుతుందని చెప్పి ఈ విధంగా నేనైతే తీసుకొని వచ్చి స్టిచ్ చేశాను. చూస్తున్నారు కదండి ఏ విధంగా స్టిచ్ చేశాను, అమ్మవారిని ఏ విధంగా అలంకరించాను అన్నది కూడా. నేనైతే ఆ హెయిర్ కూడా నేనే ప్రిపేర్ చేశానండి, నేనే చేసి వేశాను. సో మీలో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుని ఈ వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఇలాంటివి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవారు. ఇంకేదైనా సజెషన్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి యూస్ అవుతుంది. సో మా అమ్మవారి అలంకరణ మరియు వస్త్రధారణ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి అండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ధన్యవాదములు.
కామేశబద్ధమాంగళ్య.